గజ్వేల్ నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల బహిరంగ సభలో మాత్రమే కనిపించే కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గంలో ఏ రోజు కూడా తిరిగి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకునేవారు కాదని గజ్వేల్ నియోజకవర్గం కో కన్వీనర్ బండారు మహేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ నాయకులు గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ కనబడడం లేదని వాల్ పోస్టర్స్ వేసి పట్టణ ప్రజలకు కరపత్రాలు అందజేస్తూ గజ్వేల్ ప్రజలు ఇక్కడ కేసీఆర్ ఎక్కడ అనే నినాదాలతో స్థానిక మున్సిపల్ కార్యాలయం ఇందిరా పార్కు చౌరస్తా బస్టాప్ దగ్గర అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి స్థానిక గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కేసీఆర్ కనబడడం లేదని దరఖాస్తు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా బండారు మహేష్ మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో మోడల్గా తీర్చారని గొప్పలు చెప్పుకునే కేసీఆర్ నాలుగు రోడ్లు వేసి నాలుగు భవనాలు కడితే అభివృద్ధి చేసినట్టు కాదని, గజ్వేల్ పట్టణంలో బస్టాండ్కు దిక్కులేదని, ఊరవతల బస్టాండ్ కట్టి కాంట్రాక్టర్లకు లాభం తప్ప పట్టణ ప్రజలకు ఏం లాభం లేదని, కేసీఆర్ కట్టిన నూతన బస్టాండ్లో మందుబాబులకు పేకాట బాబులకు అడ్డాగా మారిందని, పట్టణంలో నూతనంగా కట్టిన మాతా శిశు సంరక్షణ దవాఖానాలలో వంద పడకలుగా జిల్లాలోనే మోడల్ ఆసుపత్రిని కట్టానని గొప్పలు చెప్పుకునే కేసీఆర్ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేవని, డాక్టర్లు అందుబాటులో ఉండరని, గజ్వేల్ నియోజకవర్గంలో రింగు రోడ్డు, సీసీ రోడ్లు, యూజీడీ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పనులు అసంపూర్తిగానే ఉన్నాయని, గజ్వేల్ నియోజకవర్గం ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. మూడుసార్లు గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలిచిన కేసీఆర్ ఏ ఒక్కరోజైనా ప్రజలలో తిరిగి వారి కష్ట సుఖాలు తెలుసుకున్న దాఖలాలు లేవని, ఎన్నో సంవత్సరాల నుండి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఎన్నో ఆశలు పెట్టుకున్నా కనీసం వారికి కూడా న్యాయం చేయలేని నాయకుడు మన గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ అని అన్నారు. రెవెన్యూ అధికారుల ప్రభుత్వ అధికారుల సమక్షంలో లాటరీ పద్ధతిన పదకొండు వందల మంది డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను గత రెండు సంవత్సరాల క్రింద లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేసి వారికి ఇంతవరకు కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వలేని నాయకుడు మన గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ అని తెలిపారు. ఇకనైనా మన గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజల కష్టసుఖాలను తీర్చాలని బీజేపీ పార్టీ తరపున కేసీఆర్ని కోరుతున్నామని తెలిపారు.
వెంటనే గజ్వేల్కి రావాలి, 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 రావాలి. ఎనభై వేలు పుస్తకాలు చదివిన గజ్వేల్కి రావాలి, రావాలి, ఎనభై వేలు పల్లె ఎమ్మెల్యే గజ్వేల్కి రావాలి, రావాలి, రావాలి. ఎనభై వేల కేసీఆర్ ఎక్కడ?
గజ్వేల్ ప్రజలు ఇక్కడ, గజ్వేల్ ప్రజలు ఇక్కడ, గజ్వేల్ ప్రజలు ఇక్కడ, గజ్వేల్ ప్రజలు ఇక్కడ.
కేసీఆర్ ఎక్కడ? కేసీఆర్ ఎక్కడ? కేసీఆర్ ఎక్కడ?
గజ్వేల్.
మల్లన్న సాగర్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి మొత్తంలో న్యాయం జరగాలి. వారికి న్యాయం జరిగి వారిని ఇల్లు ఖాళీ చేపిస్తే తప్ప వీళ్ళకు ఇల్లు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చి ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నా కానీ కంపల్సరిగా, ఇంతకుముందు అంటేనేమో ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి రోజుకు ఇరవై నాలుగు గంటలు పనిచేసిర్రు. తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి ఇలా రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేసిర్రు కదా. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి లేదు, అధికారం లేదు. ఇలా మరి మీరు సామాన్య సామాన్యంగా ఒక ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు కదా. మరి ఇప్పుడు రావడానికి మీకెందుకు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలపై ప్రజలపైన మీకు ప్రేమ లేదని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ముచ్చటగా మూడోసారి కూడా ఇలా మీకు మంచి భారీ మెజార్టీ ఇచ్చి మేము గజ్వేల్ ప్రజలు గెలిపించారు కదా. ఇలా గజ్వేల్ ప్రజల మీద కనీస కనికరం లేదా అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటా పోతే గజ్వేల్లో ఉన్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇలా గ్రామాలలో పోతే తాగడానికి వాటర్ లేవు, ఇలా సరైన కరెంటు లేదు, ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నా కూడా కంపల్సరీగా గజ్వేల్ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి, గజ్వేల్ ప్రజలకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా గజ్వేలకు అందుబాటులో ఉండాలి, గజ్వేల్ ప్రజలకు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా, మా గజ్వేల్ నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా కనీసం అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి ముఖ్యమంత్రి అటు అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం కేసీఆర్ గారే అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని నేను గుర్తు చేస్తా ఉన్నా. కేసీఆర్ ఇలా కేసీఆర్ గజ్వేల్కి రావడం లేదని చెప్పేసి మేము గజ్వేల్లో ఇలా నిరసన కార్యక్రమం చేసినాం. అదేవిధంగా గజ్వేల్ స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా కేసీఆర్ గజ్వేల్ రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.